అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Australialovarnika. నేను చేయబోతున్నది వచ్చేసి shenagala gudalu. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే స్నాక్గా అయినా ఎలాగైనా తీసుకోవచ్చు. ఇందులో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. వీటిని మీరేమంటారో? మేమైతే శనగ గుడాలని అంటాము. మీరేమంటారు కూడా కామెంట్ చేయండి. దానికోసం ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు శనగల్ని తీసుకున్నాను. శనగలను అయితే నానబెట్టుకోవాలి. ఒకవేళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకుందాము అంటే నైట్ నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఈవినింగ్ చేసుకుందాము అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. వీటిని అయితే ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇలా మంచి కుక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసుకున్నది, అలాగే గార్లిక్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఆనియన్ కూడా ఎక్కువగానే వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ కొంచెం సాఫ్ట్గా కుక్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం లేదు. అది ఫ్రై అయిపోయిన తర్వాత కూడా పసుపు వేసుకొని మిక్స్ చేసుకొని ఇందాక కుక్ చేసుకొని పెట్టుకున్న శనగలు కూడా వేసేసుకొని సాల్ట్ టేస్ట్కి సరిపడినంత సరిపడినంత చిల్లీ పౌడర్ వేసేసుకొని ఉప్పు కారం వాటికి పట్టేలాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి ఒక టూ మినిట్స్ వరకు. కారం శనగలు పట్టిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర, అలాగే లెమన్ జ్యూస్, పుల్ల పుల్లగా బాగుంటుంది లెమన్ జ్యూస్ వేసుకుంటే, వేసేసుకొని మిక్స్ చేసేసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవడమే, అంతే. చాలా సింపుల్గా చేసుకుని shenagala gudalu అయితే రెడీ అయిపోయినాయి. వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వాటిపైన ఆనియన్, క్యారెట్ తురుము, అలాగే కొత్తిమీర వేసేసి పిల్లలకి ఇస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకవేళ తినకపోతే వాటిని అవాయిడ్ చేసేయచ్చు. పిల్లలకి ఎలాంటి వెజిటేబుల్స్ ఇష్టం ఉంటే ఆ వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు ఇందులో. చాలా సింపుల్ స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది పిల్లలకైతే. మీరు ఎలా చేస్తారు ఏంటి, ఇలాగే చేస్తారా, ఒకవేళ చేంజ్ చేస్తే ఎలా చేస్తారు కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో చూడాలి అనుకుంటున్నారా అయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేసి పెట్టండి. నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching my videos. Bye.